తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకుని ఈ ప్రాంతానికి రావటం ఇది మొట్టమొదటిసారి. ఈ సందర్భంగా ఒక చక్కటి ఆత్మీయ సభని ఏర్పాటు చేసినటువంటి తమ్ముడు నవీన్ రెడ్డి, అదేవిధంగా నారాయణ రెడ్డి, అదేవిధంగా నాగిరెడ్డి, అదేవిధంగా ఆదిరెడ్డి, అందరికీ, అదేవిధంగా మా సేనన్న ఇప్పుడే పరిచయం అయ్యాడు. సంజమ్మకి బంధువుని అన్నాడు. సంజమ్మ బంధువు అయితే నాకు కూడా బంధువేనా అని చెప్పి చెప్పిన. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏం తల్లి ఎట్లుండే కూరగాయల ధరలా? ఎట్లున్నాయి తల్లి కూరగాయల ధరలా? కూరగాయల ధరలు అట్టుంటే అట్టుంటే అంటే కొనేటట్టు లేవు, తినేటట్టు లేవు, అంతే కదా తల్లి. ఇంకా ఉప్పు, పప్పు, నిప్పు, బియ్యం అయి తల్లి బాగా బలంగా ఉండే కదమ్మా. గతంలో జేబులో డబ్బులు తీసుకోపోతే సంచి నిండా సరుకులు వచ్చాయి. ఇప్పుడు సంచి నిండా సరుకులు రావాలంటే సంచి నిండా డబ్బులు తీసుకోపోవాల్సిన పరిస్థితి. ఇకపోతే అమ్మా కరెంటు ఛార్జీలు తల్లి వాటంగా ఉన్నాయమ్మా. మామూలుగా అమ్మా ఇతర రాష్ట్రాల్లో, లేదా గతంలో ఆంధ్రప్రదేశ్లో కూడా ఇప్పుడు కూడా కరెంటు తీగలు పట్టుకుంటే షాక్ కొడతాయి. కానీ ఆంధ్ర రాష్ట్రంలో మాత్రం షాక్ కొట్టాలంటే కరెంటు తీగలు పట్టుకోబడలే. నెల నెలా వచ్చే కరెంటు బిల్లులు పట్టుకుంటే గుండె దొరదడా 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 గుండె దడ చేతులు షాక్. ఇకపోతే అమ్మా గ్యాస్ ఎంతమ్మా గ్యాసా? ఏమ్మా ఏమ్మా ఎంతమ్మా? అమ్మా నేనేదో తెలుగుదేశం పార్టీ, కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి తెలుగుదేశం పార్టీ, దాన్ని పక్కన పెట్టండి కాసేపు. ఇది తెలుగుదేశం పార్టీ మీటింగ్ కాదు. ఒక్కటి ఆలోచన చేయండి అమ్మా. chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గ్యాస్ ధర ఎంతమ్మా? ఎంత తల్లి, ఎంతమ్మా? ఈరోజు రెండింతలైంది, అవునా కదా తల్లి? ఇకపోతే అమ్మా ఇసుక తల్లి, chandrababu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇసుక ఉచితంగా ఇచ్చారు. ఇసుక అంటే అమ్మా రోడ్డు వేయాలన్నా, కాలువ కట్టాలన్నా, మసీదు కట్టాలన్నా, దర్గా కట్టాలన్నా, దేవాలయం కట్టాలన్నా, చర్చి కట్టాలన్నా, ఇల్లు కట్టాలన్నా, గోడ కట్టాలన్నా ఇసుక కావాలా. ఆయనేమో ఉచితంగా ఇచ్చారు. మనం తోలుకునేదానికి ఒక వెయ్యి రూపాయలు ఖర్చు అయ్యేది. ఇప్పుడు ఎంత అన్నా ఇసుక? ఎంత ఇపిస్తా రేటుకే? ఆరు వేల ఐదు వందలు, నాలుగు వేల ఐదు వందలు కాదు ఆయన, ఆరు వేల ఐదు వందలు. ఇది పరిస్థితి. ఇకపోతే మా రోజు chandrababu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పేదోడి ఆకలి తీర్చేదానికి అన్న క్యాంటీన్లు పెట్టాడు. ఎందుకంటే అమ్మా పేదోడు అంటే పేదోడనే కాదు, మనం ఉన్నాం విఎంఆర్ నగరు, తోట, గాంధీనగరు, సుభాష్ చంద్రబోస్ నగర్, ఇడంతా టౌన్లో పన్నెండు పోతాం, హాస్పిటల్కి పోతాం, పని కాదు. మళ్ళీ భోజనానికి ఇంటికి రావాలంటే ఆటో ఖర్చు, టౌన్ బస్ ఖర్చు ఏమీ లేకుండా ఆ ప్రాంతంలో ఐదు రూపాయలకి అన్నా క్యాంటీన్లో భోజనం. వచ్చి అధికారంకి వచ్చి తలకే జగన్మోహన్ రెడ్డి గారు అన్నా క్యాంటీన్లు మొత్తం మూసాడు పారేశారు తల్లి. ఇకపోతే మా రోజు chandrababu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మామూలు చావు అయితే అరవద్దు దయచేసి, మామూలు చావు అయితే రెండు లక్షలు, యాక్సిడెంట్ అయితే ఐదు లక్షలు. ఎంతలే ఇచ్చేవాళ్ళు కదమ్మా. ఈరోజు ఎట్టపోయినాయి అమ్మాయిని? ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కార్పొరేషన్లో ఉద్యోగాలు రాని నిరుద్యోగ యువకులకి లక్షల మందికి లోన్లు ఇచ్చారు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోమని చెప్పని. అంతేకాదు తల్లి, సంక్రాంతి వస్తే సంక్రాంతి కానుక, రంజాన్ వస్తే రంజాన్ తోఫా, క్రిస్మస్ వస్తే క్రిస్మస్ కానుక. రంజాన్ వస్తే మనకు chandrababu naidu కనపడేవాడు, రంజాన్ తోఫా. క్రిస్మస్ వస్తే chandrababu కనపడేవాడు, క్రిస్మస్ కానుక. సంక్రాంతి వస్తే సంక్రాంతి కానుక. ఈరోజు ఎట్టబోయినామ్మా? ఏమి లేని పరిస్థితి. ఇకపోతే అమ్మా, చెత్త మీద పొన్నేసిన ప్రభుత్వం మీకు తెలిసి ఎక్కడైనా ఉందా తల్లి? చెత్త మీద పొన్నేసిన ప్రభుత్వం. ఇంటి పన్నులో పెంచేస్తుంది. ఇంటి పన్ను దేనికమ్మా కట్టించుకునేది? చెత్త ఎత్తమని, రోడ్లు వేయమని, కాలువలు వేయమని. అవునా కదా తల్లి? మరి రోడ్లు వేయరు, కాలువలు వేయరు, అభివృద్ధి ఉండదు. కానీ చెత్త పన్ను, చెత్త పన్నేసి ప్రభుత్వం భారతదేశంలో ఏదైనా ఉందంటే ఇది ఒక్కటే ప్రభుత్వం తల్లి, వేరే ప్రభుత్వం లేవమ్మా. ఈ విధంగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను తల్లి, మీకు నేను చెప్పే మాటల్లో నూటికి నూరు శాతం నిజాలు ఉంటే, ఏ ఒక్క మాట అబద్ధం లేకుంటే మీరు తెలుగుదేశం పార్టీ కోటి ఇవ్వండి, నా కోటి ఇవ్వండి. నేను చెప్పే మాటల్లో ఏ ఒక్క మాట తేడా ఉన్నా కూడా ఇక్కడే నన్ను నేరుగా నిలదీస్తున్నా కోరుకుంటున్నాను తల్లి, దాంట్లో ఏం తప్పులేదు తల్లి. ఇకపోతే అమ్మా మీరు అనొచ్చు, ఏమయ్యా ఆత్మీయ సభ తెలుగుదేశం పార్టీ అన్నారు, మా నవీనో, మా నాగిరెడ్డో, మా నారాయణ రెడ్డో, మా ఆదిరెడ్డో, మా వెంకటరెడ్డో పిలిచారు, ఇక్కడ వాళ్ళంతా పిలిచారు, వచ్చాము. వచ్చినప్పటి నుంచి మైక్ ఎత్తుకొని కరెంటు పెరిగిపోయిందన్నావు, గ్యాస్ పెరిగిపోయిందన్నావు, కూరగాయలు పెరిగిపోయిందన్నావు, ఉప్పు పప్పు నిప్పు బియ్యం పెరిగిపోయిందన్నావు, అన్నా క్యాంటీన్లు మూసేశారన్నావు, ఇసుక ధర పెరిగిపోయిందన్నావు, దానికి ఎందుకని నువ్వు మైక్ ఎత్తుకొని చెప్పటము మాకు తెలియదా? నెల నెల కరెంటు బిల్లులు పట్టుకొని షాక్ కొడతా ఉంది, మాకెందుకు తెలియదు ఆయన? మీరు వస్తే ఏం చేస్తారు, మీరు వస్తే ఏం చేస్తారు, మేము వస్తే ఏం చేస్తామని చెప్పి ఆడే ముగిచ్చేస్తాం తల్లి. మేము అంటే chandrababu గారు, పవన్ కళ్యాణ్ గారు, తెలుగుదేశం జనసేన అధికారంలోకి వస్తే ఏం జరుగుతుందో చెప్పి ఆడికి ముగిచ్చేస్తానమ్మా. దానికంటే ముందు ఒక్క మాట తల్లి, ఒకరోజు నేను కార్యక్రమానికి పోయి కారెక్కుతున్నానమ్మా. ఒక ఆటో అబ్బాయి పాపం ఆటోలో పోతూ టక్కన ఆటో వచ్చి నమస్తే అన్నాడు. నాకు మామూలుగా నమస్కారం పెడితే ఏ ఊరినైనా ఎక్కడ ఏంది అలవా పలకించడం అలవాటు. సామాన్ పేదోళ్ళు మిడిల్ క్లాస్ వాళ్ళు కనపడితే, కోటీశ్వరులు కనపడితే దండం పెడితే దండం పెడతాం, పెట్టకుండా అది కూడా పెట్టను. పేద మిడిల్ క్లాస్ అయితే వాళ్ళు దండం పెడితే దండం పెడితే అడుగుతా. అబ్బాయిని అడిగా ఒక తొమ్మిది పది నెలల ముందు, అప్పుడు నేను లేనమ్మా, నేను తెలుగుదేశంతో వచ్చేసాను. నేనేం అడిగానంటే, ఏనైనా ఏడుండేదన్నా, పొదలకూరు రోడ్డు అన్నా అన్నాడు. ఆటో సొంత ఆటో నాన్న, సొంత ఆటో అన్నాడు. ఎట్టుందన్నా గవర్నమెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాగుందా అన్న. అబ్బాయి ఏమన్నా అంటే బ్రహ్మాండంగా ఉంది సార్, ఈ చేత్తో పది రూపాయలు ఇచ్చి ఈ చేత్తో వంద లాగేస్తున్నారు సార్ అన్నాడు. నాకు అర్థం కాల, ఈ చేత్తో పది ఇచ్చేది ఏంది, ఈ చేత్తో వంద లాగేది ఏంది, ఇదేదో వాళ్ళ లాజిక్ ఉన్న మాట చెప్పావు నాయన నువ్వు, విషయం అర్థమవుతాడు చెప్తే నేను మీటింగ్లో చెప్తానంటే, అబ్బాయి వీడు మీకు తెలీదా సార్ అన్నాడు. అర్థం కావట్లేదు, ఈ చేత్తో పది రూపాయలు ఇటు ఏంది, ఈ చేత్తో వంద లాక్కోవటం ఏంటంటే, ఏమి లేదు సార్, మా ఏరియాలో ముప్పై ఆటోలు ఉన్నాయి సార్, మా ఏరియాలో ముప్పై ఆటోలకి నాలుగు ఆటోలకు మాత్రం ఒక్కొక్క దానికి సంవత్సరానికి పదివేలు డబ్బులు వస్తాయి సార్. మేమందరం అనుకుంటాము మహానుభావుడు ధర్మప్రభు ముప్పై మందికి లేకపోయినా నలుగురికైనా ఇచ్చాడులే, ఒక్కొక్కరు పదివేలు, వాళ్ళైనా బాగుపడ్డారు అనుకుంటాము. కానీ సంవత్సరం దాటేటప్పటికి సంవత్సరం దాటేటప్పటికి ఆ నాలుగు ఇది పదివేల రూపాయలు డబ్బులు వచ్చే నాలుగు ఆటోలు, డబ్బులు రాని ఇరవై ఆరు ఆటోలు, మొత్తం ముప్పై ఆటోలకి ఒక్కొక్క ఆటోకి సంవత్సరం దాటేటప్పటికి పెనాల్టీలేసి ట్యాక్సీలేసి పదివేలు పన్నెండు వేలు పద్నాలుగు లాక్కుంటున్నాడు సార్. అంటే ఈ చేత్తో ముప్పై వేలు ఇచ్చి ఈ చేత్తో నాలుగు లక్షలు లాగేస్తున్నారు సార్ అన్నాడు. అప్పుడు అర్థమైంది నాకు, ఇది ఒకటే కాదు కదా, ఇంటి పన్నులు, చెత్త పన్నులు, గ్యాసు, కరెంటు ఛార్జీలు అన్నిటి మీద కూడా ఈ చేత్తో రూపాయి ఇచ్చి ఈ చేత్తో పది రూపాయలు లాక్కోవటం, ఇదమ్మ పరిస్థితి. ఇక మీ అందరి ఆశీస్సులతో దేవుడి దయతో ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ జనసేన అధికారంలోకి వస్తే chandrababu గారు ముఖ్యమంత్రి అయిన అర్ధ గంటలోపు అర్ధ గంటలోపు మహిళలు ఆర్టీసీ బస్సు ఎక్కితే ఎంఆర్ఓ సర్టిఫికేట్ బళ్ళ, వాలంటీర్ సర్టిఫికేట్ బళ్ళ, ఏమీ బళ్ళేదమ్మా, మహిళ ఉంటే చాలు ఆర్టీసీ బస్సు ఎక్కితే జిల్లాలో ఒక మూల నుంచి ఒక మూలకు పోవాలంటే ఆర్టీసీ బస్సుల్లో మహిళలకి ఉచిత ప్రయాణం chandrababu naidu గారు కల్పిస్తారని మీ అందరి ముందు సవినయంగా మనవి చేసుకుంటున్నాను. ఇకపోతే అమ్మా, సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు, సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు. బాగా ఆలోచన చేయండి అమ్మా. ఆంధ్ర రాష్ట్రంలో గ్యాస్ సిలిండర్లు అంటే వాళ్ళ పెద్దోళ్ళకి ఎన్నుకున్న రోజుల్లో పెద్దోళ్ళకి కాదు మామూలు వాళ్ళకు ఉండాలని దీపం పథకాన్ని ఆంధ్ర రాష్ట్రంలో పెట్టి సామాన్య కుటుంబాలకి గ్యాస్ సిలిండర్ అందించిన ఘనత chandrababu naidu గారు అని చెప్తున్నాను తల్లి.
మరి ఈనాడు సంవత్సరానికి మనకు పదో పదకొండో సిలిండర్లు అవుతాయి తల్లి. కాస్త పెద్ద కుటుంబం అయితే తొమ్మిది అవుతాయి. మూడు సిలిండర్లు మాత్రం chandrababu naidu గారు ఇంటింటికి ఉచితంగా అందిస్తారు. మిగతా సిలిండర్లు మనం కొనుక్కోవాలి తల్లి. ఇక పోతేనమ్మా అమ్మఒడి, ఏ మాటకి ఆ మాట మాట్లాడుకుందాం అమ్మా. మన ఎవరిని తిట్టబడలే, విమర్శించబడలే, అబద్ధాలు చెప్పబడలే. అమ్మఒడి వస్తుంది, అందరికీ రాకుండా చాలా మందికి వస్తుంది. ఎంతమందికి వస్తుందమ్మా ఇంట్లో? ఒక్కరికి వస్తుంది అంతే కదా తల్లి. రెండో బెడ్ ఉంటే మనం కట్టుకోవాలా, మూడో బెడ్ ఉంటే మనం కట్టుకోవాలా. కానీ మీరందరూ సైకిల్ గుర్తు కోటేసి chandrababu naidu గారిని ముఖ్యమంత్రి చేస్తే, chandrababu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇంట్లో ఎందరు బిడ్డలు ఉంటే అంతమందికి, ఒక్కరు ఉంటే పదిహేను వేలు, ఇద్దరు ఉంటే ముప్పై వేలు, ముగ్గురు ఉంటే నలభై ఐదు వేలు నేరుగా సంవత్సరానికి ఒకసారి మీ బ్యాంక్ అకౌంట్ లో జమ చేస్తారు తల్లి. అదేవిధంగా తల్లి, పద్దెనిమిది సంవత్సరాలు దాటినా అరవై ఏళ్లు దాటని, పద్దెనిమిది సంవత్సరాలు దాటినా అరవై ఏళ్లు దాటని మహిళలందరికీ ఆడబిడ్డ నిధి కింద ఒక్కొక్కరికి నెల నెల పదిహేను వందల రూపాయలు నేరుగా chandrababu naidu గారు పద్దెనిమిది ఏళ్లు దాటినా అరవై ఏళ్లు దాటని ఆ యొక్క ఆడబిడ్డలందరికీ నెల నెల ఒక్కొక్కరికి పదిహేను వందల రూపాయలు నేరుగా మీ బ్యాంక్ అకౌంట్ లో జమ చేస్తారు. ఇకపోతేనమ్మా అరవై ఏళ్ళు దాటిన వాళ్ళకి ఎటు పెన్షన్ వస్తుంది. ఈ పెన్షన్ కథ కూడా ఒకసారి మనం మాట్లాడుకోవాలమ్మా. తల్లి ఒక్కటి ఆలోచన చేయండి అమ్మా. రెండు వేల పద్నాలుగులో chandrababu గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి, రెండు వేల పద్నాలుగులో తమ్ముడు chandrababu గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి వృద్ధులకి వితంతులకు వచ్చే పెన్షన్ ఎంతమ్మా? రెండు వందలు. అవునా కదా తల్లి? ఏం తమ్ముడు, రెండు వేల పద్నాలుగులో chandrababu గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి వస్తున్న పెన్షన్ వృద్ధులకి వితంతులకి రెండు వందలు. మరి తన ఐదేళ్ల పదవీ కాలంలో ఐదేళ్ల పదవీ కాలంలో భారతదేశంలో ఎక్కడా జరగని విధంగా రెండు వందల రూపాయల పెన్షన్ ని పది రెట్లు పెంచి రెండు వేల రూపాయలు చేసినటువంటి ఘనత chandrababu naidu గారితో మనవి చేసుకున్నాను తల్లి. ఈ రోజు మనకి రెండు వేల ఏడు వందల యాభై వస్తుందన్నా, జనవరి ఒకటి నుంచి మూడు వేలు వస్తుందన్నా దానికి కారణం ఆనాడు chandrababu naidu గారు రెండు వందల్ని రెండు వేలు చేపట్టానమ్మా. అదే chandrababu naidu గారు అందరి మాదిరిగా రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు చేస్తుంటే ఈ రోజు మనకి ఐదు వందలు, ఆరు వందలు వచ్చిండేది. కానీ తన ఐదేళ్ల పదవీ కాలంలో దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా రెండు వందల పెన్షన్ ని పది రెట్లు పెంచి రెండు వేలు చేశారు కాబట్టే ఈ రోజు మనకి పెన్షన్ వస్తుంది తల్లి. దాన్ని అర్థం చేసుకున్నాము. అన్నా క్యాంటీన్లు వస్తాయి, అన్నా క్యాంటీన్లు వాడవాడలా వస్తాయి. అంతేకాదు చనిపోకూడదని కోరుకున్నాం, కానీ ప్రమాదవశాత్తు చనిపోతే ఐదు లక్షలు, లేదు సాధారణ చావు అయితే రెండు లక్షలు చంద్ర బీమా కింద. అన్నిటికీ మించి మళ్లీ చెప్తున్నానమ్మా, మన లోకేష్ గారు చెప్పారు, కరెంటు ఛార్జీలు తగ్గాలంటే చెత్త పన్ను ఉండకూడదంటే, ఇంటి పన్నులు తగ్గాలంటే తెలుగుదేశం పార్టీకి జనసేనకు ఓటేయమని చెప్పి తల్లి. అంతేకాదు తల్లి, అన్ని రకాల కూడా మేళ్లు జరిగే విధంగా ఇసుక గతంలో మాదిరిగా ఈరోజు మనం ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు, ఏడు వేలు కొనుక్కునే పరిస్థితి అలా ఉండదు. ఇసుక గతంలో మాదిరిగా ఉచితం అవుతుంది. అందరికీ అన్ని మేలు జరుగుతాయి. ఇకపోతేనమ్మా యువత, ఏమా గత ఐదేళ్లలో ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చాయమ్మా? ప్రైవేట్ ఉద్యోగాలు వచ్చాయమ్మా? ఉద్యోగాలంటే వాలంటీర్ ఉద్యోగాలు కాదమ్మా. నాకు వాలంటీర్ బిడ్డలు అంటే చాలా ఇష్టం. ఎందుకంటే పాపం ఇంజనీర్లు చేశారు, డాక్టర్ ఎంబీఏలు చేశారు, ఎంసీఏలు చేశారు, ఉద్యోగ అవకాశాలు లేక ఐదు వేల రూపాయల జీతంకి వాలంటీర్లుగా ఉన్నారు. వారి చేత గొడ్డు చాకరీ చేస్తూ ఉన్నారు. కానీ ఐదేళ్లుగా ఎందుకు ఉద్యోగాలు రాలేదంటే ఎలా వస్తాయమ్మా? వంద గవర్నమెంట్ ఉద్యోగాలు ఉంటే ఒక్క ఉద్యోగం భర్తీ చేస్తున్నారు. ప్రైవేట్ ఫ్యాక్టరీల నెల నెల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి టంకు పెట్టెల్లో లంచాలు ఇవ్వలేక ఆంధ్రాకో దండం, మాకొద్ది ఆంధ్ర రాష్ట్రం అని ఫ్యాక్టరీలు మొత్తం క్లోజ్ చేసుకుని తమిళనాడు కొన్ని, కర్ణాటక కొన్ని, తెలంగాణ కొన్ని, గుజరాత్ కొన్ని పరార్ వెళ్ళిపోతా ఉన్నాయి. రేపటి రోజు తల్లి మీ అందరి ఆశీస్సులతో మీరందరూ సైకిల్ గుర్తు కొట్టేసి తెలుగుదేశం పార్టీని గెలిపిస్తే, chandrababu గారు ముఖ్యమంత్రి అయితే ఐదు సంవత్సరాల పదవీ కాలంలో, ఐదేళ్ల పదవీ కాలంలో ఇరవై లక్షల మంది మన బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయమ్మా. అయితే ఏ మాటగా మాట చెప్పుకున్నాను తల్లి, ఆర్టీసీ ఛార్జీల మాదిరిగా అర్ధ గంటలో రావమ్మా. అది అబద్ధం తల్లి. అది ఎవరు మేము వాళ్ళు చెప్పేవాళ్ళం కాదమ్మా. ఐదు సంవత్సరాల్లో మూడు నెలలకు కొంతమందికి, ఆరు నెలలకు కొంతమందికి, సంవత్సరానికి కొంతమందికి, అంతిమంగా ఐదు సంవత్సరాలకి ప్రైవేట్ ప్రభుత్వ రంగాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు వస్తాయి. ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తారు, ప్రైవేట్ ఫ్యాక్టరీలు ఓపెన్ అవుతాయి. ఆ యొక్క ఉద్యోగాల్లో ఈ వాలంటీర్ బిడ్డలందరూ ఐదు వేల రూపాయల కోసం ఉద్యోగం చేయకుండా, ఈ వాలంటీర్ బిడ్డలు ఐదు వేల రూపాయల కోసం ఉద్యోగం చేయకుండా, నేను పిలుపునిస్తా ఉన్న వాలంటీర్ బిడ్డలకి, వాలంటీర్ బిడ్డలారా, వాలంటీర్ అక్క చెల్లెళ్ళారా, జీవితకాలం ఐదు వేల రూపాయల జీతంతో వాలంటీర్లుగా మీరు ఉంటారా? మీకు మంచి మంచి ప్రభుత్వ ఉద్యోగాలు లేదా ఫ్యాక్టరీలో ఉద్యోగాలు కావాలో ఆలోచన చేయండి. మంచి మంచి ప్రభుత్వ ఉద్యోగాలు, ఫ్యాక్టరీలో ఉద్యోగాలు కావాలంటే సైకిల్ గుర్తు కొట్టే మొదలు చేస్తూ ఉన్నా. అంతేగా తల్లి, ఉద్యోగం వచ్చిందాకా అంటే మూడు నెలలకు కొంతమందికి వస్తాయని చెప్పారు, ఆరు నెలలకు కొంతమందికి వస్తాయని చెప్పారు. ఆ ఉద్యోగం వచ్చిందాకా చదువుకున్న బిడ్డ మన ఇంట్లో ఉంటాడు. వాడు అడుగుతాడు, నాయన ఖర్చులు డబ్బులని. మీరంటారు, ఏందిరా స్వామి ఈ తలకాయ నొప్పి మాకు, చదివిస్తాం కదరా, ఇంకా ఏందిరా అని చెప్పని. అందుకే చదువుకున్న బిడ్డ ఆడా మగ తేడా లేకుండా మీ మీద ఆధారపడకుండా ఉద్యోగం వచ్చిందాకా నెల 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 ఉద్యోగం వచ్చిందాకా నిరుద్యోగ జీతం కింద మూడు వేల రూపాయలు మూడు వేల రూపాయలు chandrababu naidu గారు నేరుగా మీ బ్యాంక్ అకౌంట్ లో జమ చేస్తారు తల్లి. అభివృద్ధి జరుగుతుందమ్మా, ఆలోచన చేయండి అమ్మా. ఈరోజు సిమెంట్ రోడ్లు వచ్చాయంటే ఆంధ్ర రాష్ట్రంలో ఎవరో తొలిసారి ముఖ్యమంత్రి అయినప్పుడమ్మా, chandrababu గారు ముఖ్యమంత్రి అయినప్పుడు. ఈ రోజు రోడ్లు గాని కాలువలు గాని అన్ని రకాల కూడా అధ్వాన్న పరిస్థితి. వీటి కోసం నేను ఏ విధంగా పోరాటం చేశానో, ముఖ్యమంత్రి గారిని సైతం ఏ విధంగా నిలదీశానో, అనేక సభల్లో అధికార పార్టీలో ఉన్నప్పుడే ఏం చేశానో మీకు అందరికీ తెలుసు తల్లి. రేపు chandrababu గారు ముఖ్యమంత్రి అయితే అభివృద్ధి పనులు జరుగుతాయి, అభివృద్ధి పనులు జరుగుతాయి, సంక్షేమ పథకాలు ఉంటాయి, అన్నిటికీ మించి మన బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి. ఇప్పుడు చెప్పండి తల్లి, నేను చెప్పిన అన్ని నిజాలైతే మీరు చేయాల్సిన సహాయం ఒక్క సహాయం ఉంది నాకు. తెలుగుదేశం పార్టీకైనా జనసేనకైనా నాకైనా ఒక్క సహాయం. ఏమిటా సహాయం అంటే, ఎవరు జెండాలు ఎత్తుకోబడలే, వీధుల్లోకి రాబడలే. ఇక్కడి నుంచి వీరింటికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత వెనకింటోళ్ళకి, పక్కింటోళ్ళకి, ముందింటోళ్ళకి, పక్కింటోళ్ళకి, తెలిసిన వాళ్ళకి అందరికి కూడా ఒక మాట చెప్పండి అమ్మా. మనం తెలుగుదేశం పార్టీ కోటేసుకుందాం, మనం మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నిరంతరం మనకు అందుబాటులో ఉండే మనలాంటోడిని ఎమ్మెల్యే చేసుకుందాం, సైకిల్ గుర్తు కోటేసుకుందాం. ఇక్కడేగా తల్లి, అందరికీ ఫోన్లు ఉన్నాయి, సోషల్ మీడియా అలవాటు ఉంది. తెలుగుదేశం జనసేనకు అనుకూలంగా పోస్టింగ్ వస్తే మీ బంధువులకి స్నేహితులకి షేర్ చేయండి. వేరే ప్రాంతాల్లో మీ వాళ్ళు ఉంటారు, వాళ్ళందరికీ చెప్పండి. వేరే ఊర్లలో ఉంటారు, కావల, కోవూరా, నెల్లూరా, సర్వేపల్లె తేడా లేకుండా అందరికీ చెప్పండి. అక్కడ సైకిల్, ఇక్కడ సైకిల్, ఎక్కడ సైకిల్, అంతా సైకిల్ అని చెప్పి చెప్పండి తల్లి. కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నానమ్మా, నేను చెప్పిన మాటల్లో నూటికి నూరు శాతం నిజాలు ఉంటే సహాయం చేయండి తల్లి. ఇక్కడ నా తల్లి తండ్రి వయసుండే పెద్దలు ఉన్నారు, నా అక్క చెల్లి వయసుల్లో వాళ్ళు ఉన్నారు, అన్న తమ్ముడు వయసుల్లో ఉన్నారు. నా తల్లి తండ్రి వయసుండే పెద్దల కాళ్లకు దండం పెట్టి మీ బిడ్డగా అడుగుతూ ఉన్నా, నా అక్క చెల్లి అన్న తమ్ముడు వయసుండే వాళ్ళని చేతులు జోడించి అడుగుతూ ఉన్నా, మీ యొక్క మాట సహాయం చేయాలని చెప్పని ఒక్కటి అర్థం చేసుకుని తల్లి, మీలాంటోడిని నాలాంటోడు ఎమ్మెల్యేగా ఉంటే మీరు రమ్మంటే వస్తా, కోపం ఉంటే తిడితే పడతా, ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తుకుంటా. కానీ వేల కోట్ల కోటీశ్వర్లు ఎమ్మెల్యేలుగా ఉంటే వాళ్ళు ఎప్పుడు వస్తారో తెలియదు, ఎప్పుడు పోతారో తెలియదు. వాళ్ళ కాడికి పోతే కుక్కలు ఉంటాయి, గుర్కాలు ఉంటారు, పియ్యలు ఉంటారు, గన్మెన్లు ఉంటారు, నాయకులు ఉంటారు, ఆరు మందిని దాటుకొని పోవాలి. ఫోన్లు చేస్తే ఫోన్లు ఎత్తరు. కానీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి అయితే చెత్త ఎత్తుకున్నా ఫోన్ చేయొచ్చు, కరెంట్ రాకుండా ఫోన్ చేయొచ్చు, దేనికైనా ఫోన్ చేయొచ్చు. తిరిగి ఫోన్ చేసి అలవాటు నాకు ఉంది. ఈ విఎంఆర్ నగర్ తోట, గాంధీనగర్, సుభాష్ చంద్రబోస్ ప్రాంతాల్లో అనేక మంది అనేక సార్లు నాకు ఫోన్ చేసి ఉన్నారు వెంకటరెడ్డి నగర్ నుంచి. వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు. ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తుకున్నా, చేతను వస్తే చేసా, చేత కాకుంటే నా వల్ల కాదని చెప్పాను. కాబట్టి నాకు అండగా నిలవాలని అతి త్వరలో మీ అందరి ఆశీస్సుల కోసం నా భార్య, నా ఇద్దరు కుమార్తెలు కూడా మీ ఇంటింటికి వస్తారు తల్లి.
నా భార్య ఇద్దరు కుమార్తెలు గ్రామాలు తిరుగుతూ ఉన్నారు, ఇంటింటికి తిరుగుతూ ఉన్నారు. మీ ప్రాంతానికి కూడా పండగ పోయిన తర్వాత వస్తారు. ఈ ప్రాంతానికి వస్తున్న నా భార్య నా కుమార్తెలకు కూడా సహకరించాలని నేను పదే పదే మాట చెప్పేవాడిని. ఎమ్మెల్యే కాకముందు ఏమని చెప్పేవాడిని అంటే, అయ్యా నా తండ్రి ఎమ్మెల్యే కాదు, తాత మంత్రి కాదు, నేను ఎమ్మెల్యేనైతే ఇది ఎరగదీస్తానని చెప్పను. మీ అన్నో మీ తమ్ముడో మీ బిడ్డో ఎమ్మెల్యేగా ఉంటే ఎంత స్వేచ్ఛ ఉంటుందో అంతే ఉంటుందని చెప్పా. అదే మాట కట్టుబడి మీతో ఉన్నాను తల్లి. మీలాంటి కుటుంబీకుడిగా నాకు అండగా నిలవండి. మనం రాజ్యాధికారం ఎమ్మెల్యే మన సామాన్య కుటుంబాల చేతుల్లో ఉండాలా అన్న భావన తెలియజేయాలని కోరుకుంటూ నా మాటలు ముగించే ముందు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి ఈ జిల్లా రాజకీయాల్లో అత్యంత దురదృష్టం దూరంటే శ్రీనివాసులు రెడ్డి అమ్మ. కళాశాల రాజకీయాల్లో, కళాశాల విద్యార్థి రాజకీయాలు కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి నేర్పించిన వాళ్ళు నాకు తెలిసి పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు అయ్యారు, ఇద్దరు ఎంపీలు అయ్యారు, ఒక ఆయన జిల్లా పరిషత్ చైర్మన్ అయ్యాడు. పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలు, ఒక జిల్లా పరిషత్ చైర్మన్. ఎప్పుడో కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్యే కావాల్సింది, దురదృష్టం. కానీ రేపు chandrababu గారి ప్రభుత్వంలో నందమూరి బాలకృష్ణ గారు, నారా లోకేష్ గారి ఆశీస్సులతో, chandrababu గారి ప్రోత్సాహంతో ఖచ్చితంగా ఉన్నత స్థానంలో కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి ఉంటాడని, ఉండాలని చెప్పని కూడా కోరుకుంటూ, సాధారణంగా సంజమ్మ ఎక్కడికి రాదు, వచ్చిన బాలాజీ నగరే, బయటికి రాదు. అలాంటిది వేరే నియోజకవర్గానికి సంజమ్మ మొట్టమొదటిసారిగా వచ్చింది. మా ఇంటి ఆడపడుచుగా నాకు అండగా నిలవాలని ప్రత్యేకంగా మా సంజమ్మకి ధన్యవాదాలు మొత్తం కూడా తెలియచేసుకుంటూ, మీ అందరి ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ మీ అందరి వద్ద సాదరంగా సవినయంగా సెలవు తీసుకుంటున్నాను.
నూతనంగా తెలుగుదేశం పార్టీలో చేరేటువంటి ముఖ్యులందరూ కూడా సిద్ధంగా ఉండాలని తెలియజేస్తూ భర్త కృష్ణ గారు.
ముప్పై ఒకటో డివిజన్ టైలర్స్ కాలనీ నుంచి యూత్ చేరుతున్నది. వాళ్ళందరూ స్టేజ్ దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాను. ఎస్కే ఎస్కే వసీం అమ్మా, అందరూ ఐదు నిమిషాలు కూర్చోవడానికి ప్రార్థిస్తున్నాం అమ్మా. ఐదు నిమిషాలు కూర్చోండి అమ్మా.